ఒక తాటి మీద ఎన్ని అంతర్గతంగా కలహాలు సృష్టించాలని ఎన్ని శక్తులు ప్రయత్నం చేసినా, మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలని ఎవరు ప్రయత్నం చేసినా, కుల వివక్షతను రెచ్చగొట్టాలని ఎంతమంది ప్రయత్నం చేసినా, ఒక్క తాటి మీద ఇవాళ భారతదేశం నిలబడి ఉందంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ రాజ్యాంగాన్ని రాయటంలో అంబేద్కర్ గారు ఆయన కేవలం దళితులని ఆయన ఏమి రాజ్యాంగ కమిటీ చైర్మన్ పెట్టలేదు. దానికంటే ఎక్కువ ఆయనకు సామాజిక స్పృహ ఉంది. అదేవిధంగా భారతదేశ పరిస్థితులను అధ్యయనం చేశారు. అలాగే రాజ్యాంగానికి పూర్వమే అనేక పుస్తకాలు రాశాడు. తద్వారా ఆయన కమ్యూనిస్టులకి, అంబేద్కర్ భావజాలానికి, బౌద్ధ భావజాలానికి చాలా సారూప్యత ఉంది. అంబేద్కర్ గారు చివరి దశలో కమ్యూనిస్ట్ పార్టీలో ముందు భిన్నాభిప్రాయాలున్నా చివరి దశలో కమ్యూనిస్ట్ పార్టీలోకి రావాలని కూడా భావించాడు. కారణం ఏంటంటే ఆయనైనా కమ్యూనిస్టులైనా పేదవాడికి న్యాయం. కాకపోతే ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది, కులాన్ని ప్రధానంగా తీసుకోవాలని అంబేద్కర్ గారు చెప్పారు. కమ్యూనిస్టులు వర్గ రైతు సమాజం వస్తే సమానత్వం వస్తుంది అందరికీ, అప్పుడు పేదరికం పోతుంది, కుల వ్యవస్థ ఆటోమేటిక్ పోతుంది అనేది కమ్యూనిస్టుల భావం. సరే, ఏదైనా ఈ దేశ పరిస్థితిని కమ్యూనిస్టులు అంగీకరించి చివరికి 1990 నుంచి అంబేద్కర్ గారు ఆనాడు చండ్ర రాజేశ్వరరావు గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ హైదరాబాద్ జరిగిన సందర్భంలోనే అంబేద్కర్ గారి బొమ్మను కూడా మార్క్స్ ఎంగిల్స్ సరసన ఆవిష్కరించడం జరిగింది. అందువలన ఇవాళ లాల్ నీల్ ఈ స్లోగన్తో కమ్యూనిస్టులు ముందుకు వెళ్తా ఉన్నారు. ఎర్ర జెండాను, నీల్ జెండా, లాల్ జెండా, ఈ రెండు కలవాలి. కలిస్తేనే అప్పుడు ఇటు వర్గ రహిత సమాజం వస్తుంది, కుల రహిత సమాజం వస్తుంది. ఈ రెండింటితో ముందుకు వెళ్ళాలని కోరుతూ అంబేద్కర్ భావజాలం మరింత మరింత ముందుకు వెళ్ళాలి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనం పవిత్రంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.